అహల్యకి గౌతమ్ స్కానింగ్ చేస్తూ స్కానింగ్లో ఉన్న బేబీని చూస్తూ మైమరుపుగా మురిసిపోతూ అహల్య వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే భానుమతి, సుభద్ర ఇద్దరు లోపలికి వస్తారు. బామ్మ నువ్వేంట ఇక్కడ అని గౌతమ్ ఆశ్చర్యంగా అడుగుతుండగా, నువ్వేంట్రా ఇక్కడ, లేడీస్తో స్కానింగ్ చేయించమని చెప్పాను కదా అని భానుమతి గౌతమ్పై అరుస్తూ ఉండగా, నానమ్మ స్కానింగ్ ఎవరైనా చెయ్యొచ్చే అని అంటూ స్కానింగ్ చేయడం కంటిన్యూ చేస్తాడు. ఇక అక్కడ స్క్రీన్లో కనబడుతున్న బేబీని చూసి గౌతమ్, భానుమతి, సుభద్ర ముగ్గురు సంతోషపడుతూ ఉంటారు. భానుమతి అక్కడ స్క్రీన్ దగ్గరికి వెళ్ళి, సుభద్ర ఇదిగో నా మునిమనవడే, ఎంత బాగున్నాడో ముద్దుగా ఉన్నాడో చూడే అని అంటూ మునిమనవనితో మాట్లాడుతూ, నన్ను క్షమించరా నాన్న, నువ్వు కడుపులో ఉండగానే నేను నిన్ను చిదిమేయాలని చూసిన పాపాత్మురాల్ని, నువ్వు బయటికి వచ్చాక నీ బుజ్జి బుజ్జి చేతులతో నా చెంపలు వాయించుకుంటాను, నీ కాళ్ళతో నా గుండెలపై తన్నించుకుంటాను నానా, సారీ నా నానా అని బాధపడుతూ క్షమాపణ చెప్తూ ఉంటుంది భానుమతి. ఇక సుభద్ర కూడా కడుపులో బేబీని చూసి చాలా అందంగా ఉన్నాడు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుభద్ర కూడా. స్కానింగ్ పూర్తి చేసిన గౌతమ్ అహల్యతో, బేబీ మూమెంట్స్ బాగున్నాయి అహల్య, అన్నీ బాగున్నాయి, హెల్తీగా ఉన్నాడు, బేబీ కూడా ఆనందంగా ఉన్నాడు అని చెప్పగానే, బేబీయా మీరా అని అనేస్తుంది అహల్య. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ మనుమడు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళ నానమ్మ పట్టుదలని తగ్గించలేకపోయాడు. కానీ వీడు చూడు కడుపులో ఉన్నప్పుడే ఎంత మాయ చేశాడో, ఎంత ప్రేమని పొందగలిగాడో, మా నానమ్మనే మార్చేశాడు వీడు, చాలా గ్రేట్. ఇంకా పుట్టాక ఏమేం చేస్తాడో, వారసుడు కదా మా ఇంటికి అని గౌతమ్ సంబరపడిపోతూ ఉంటాడు. ఇక నందు రవి ఇద్దరు హాల్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతుండగా శ్రావ్య పక్కనే నిలబడుతుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది అతిథి. చాలా టెన్షన్గా ఉంది, ఫ్యాక్టరీ దగ్గర గోల గోలగా ఉందంట, ఆఫీస్ దగ్గర ఫ్యాక్టరీ దగ్గర గోల గోలగా ఉందంట, ఉన్నట్టుండి షేడ్స్ ఎందుకు పడిపోయాయి, వాడేం చేశాడు అని అనుకుంటూ ఉంటాడు రవి నందుతో. ఇంతలా కంగారు పడే బదులు మీరు వెళ్ళొచ్చు కదా ఆఫీస్కి అని అతిథి అడుగుతూ ఉండగా, మేము వస్తానంటే అమ్మ వద్దంది, నేనే హ్యాండిల్ చేస్తానని చెప్పింది అని అంటూ ఉంటాడు నందు.
కానీ టైం చూస్తే ఎక్కువ అయిపోతుంది. ఇంకా టెన్షన్ తట్టుకోలేక రవి నందుతో మనం కూడా ఆఫీస్కి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు. దాంతో సరే నాన్న అంటూ వాళ్ళిద్దరూ ఆఫీస్కి బయలుదేరబోతూ ఉండగా ఇక అప్పుడే యామిని ఇంటికి వస్తుంది. యామిని హ్యాపీగా ఉండడం చూసి ఏమైందమ్మా అని నందు ఏమైంది అని రవి ఒక్కసారిగా అడుగుతుండగా నో వరీస్, అంతా ఓకే, మన ప్రాపర్టీస్కి ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటూ ఉండగా అవునా, మరి ఉన్నట్టుండి షేర్స్ ఎందుకు కుప్పకూలిపోయాయి, షేర్ హోల్డర్స్ అందరూ గోలగోల చేశారంట, ఏమైంది అని అడుగుతూ ఉండగా అతిథి ఆ మ్యాటర్ అంతా వినలేక పైకి వెళ్ళిపోబోతూ ఉంటుంది, స్టెప్స్ ఎక్కుతూ ఉంటుంది. Vikrant Varma VK group of industries chairperson మన షేర్స్ అన్నీ కొన్నాడు అని ఏదో చెప్పబోతుండగా ఆంటీ అని అంటూ విక్రాంత్ తన పియ్యతో లోపలికి వస్తాడు. ఇతనే Vikrant Varma, VK industries chairperson అని యామిని పరిచయం చేయగా వీకే కంపెనీ అంటే ఫారెన్స్లో చాలా పలుకుబడి ఉన్న కంపెనీ కదా అని అంటూ ఉండగా అవును అని యామిని సైగ చేస్తూ ఉంటుంది. ఇతను నా భర్త రవి, నా కొడుకు నందు, she my daughter అతిథి అనగానే అతిథి వైపు అదో రకంగా చూస్తూ ఉంటాడు విక్రాంత్. హాయ్ అని అతిథిని పలకరిస్తాడు. హాయ్ అని అంటూ ఫేస్ కూడా చూపించకుండా, విక్రాంత్ ఫేస్ని కూడా చూడకుండా పైకి వెళ్ళిపోతుంది అతిథి. విక్రాంత్ యామినితో నేను అంటూ తన పిఏ దగ్గర నుండి ఫైల్ తీసుకొని యామిని చేతిలో పెట్టి మీ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి రాలేదు, నేను ఒక బిజినెస్ ఆపర్చునిటీ కల్పించుకున్నాను అంటూ ఉండగా ఏంటి అని అర్థం కానట్టు ముగ్గురు చూస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని మీ ఫ్యాక్టరీ లాక్కోవాలి అనుకోలేదు, మీతో కలిసి పార్ట్నర్ అవ్వాలని, మీతో కలిసి బిజినెస్ చెయ్యాలని చూస్తున్నాను అని అంటూ ఉండగా మీకు చాలా ఆస్తి పలుకుబడి అన్నీ ఉన్నాయి కదా, మీరే కొత్తగా కంపెనీ పెట్టొచ్చు కదా అని అంటూ ఉండగా ఇండియాలో మాకు ఫార్మా కంపెనీ లేదు, నేను పెట్టాలి అంటే నాకు ఎక్స్పీరియన్స్ కావాలి, బ్యాక్గ్రౌండ్ కావాలి, అన్నీ కావాలి, ఒక కంపెనీ ఈజీగా నడవదు కదా, అందుకనే నేను మీతో పార్ట్నర్ని మాత్రమే కావాలి అనుకుంటున్నాను, మీ ఫ్యాక్టరీ మీ దగ్గరే ఉంటుంది అని యామినికి ఫైల్ అప్పగించగానే సంతోషపడుతుంది యామిని. ఇక నేను వెళ్ళొస్తాను అని విక్రాంత్ అంటూ ఉండగా లేదు భోజనం చేసి వెళ్ళు విక్రాంత్ అని అంటూ ఉంటుంది యామిని. నెక్స్ట్ టైం అని అంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు విక్రాంత్. మంచి వాళ్ళ ఉన్నాడు కదా అంటూ ఉండగా అవును జెంటిల్మెన్ లాగా కూడా ఉన్నాడు అని రవి నందు ఇద్దరు అంటూ ఉంటారు. మరోవైపు అహల్య బెడ్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
అప్పుడు భానుమతి సారీ చెప్పడం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అతిథి పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటుందా లేదా అని కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ టాబ్లెట్స్ తీసుకొచ్చి అహల్యకి ఇవ్వగా అహల్య వేసుకుంటుంది. ఏమైంది అహల్య గారు అని అడుగుతుండగా అతిథి గుర్చే ఆలోచిస్తున్నానని, అతిథి పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటారా లేదా అంటూ ఉండగా నేను చూసుకుంటానండి అవన్నీ అంటూ ఉండగా బామ్మగారు నా కడుపులోని బిడ్డపై ప్రేమ పెంచుకున్నారు, అది కూడా ఆలోచిస్తున్నాను అని అంటూ ఉండగా మీరు ఇంకేం ఆలోచించకండి అని అంటూ వెళ్ళి పడుకోమని చెప్పి అహల్య పడుకోగానే బెడ్షీట్ కప్పుకుంటాడు గౌతమ్. గౌతమ్ కూడా వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. ఇక అహల్య కాసేపు అయ్యాక నిద్ర పట్టక లేచి కూర్చుంటుంది. ఏంటి నాకు ఈ టైంలో ఆకలి అవుతుంది, 12 అవుతుంది, ఇంతకు ముందే కదా తిన్నాను. ఏంట్రా కన్నా నీకు ఆకలేస్తుందా? ఇంతకు ముందు నేను నీకు సరిగ్గా భోజనం పెట్టలేదా? నువ్వు పెరుగుతున్నావు కదా అందుకే నీకు ఆకలిగా ఉందా? సారీరా నాన్న, నువ్వు హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా నీకు భోజనం పెట్టాలి, పెడతానురా అని అంటూ పైకి లేచి గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. పాపం మార్నింగ్ నుండి అలసిపోయారు, నేనే ఏదైనా ఉన్నాయేమో తినడానికి చూస్తాను అంటూ కిందికి వస్తుంది అహల్య. ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ తప్ప ఫ్రూట్స్ ఉండవు. ఇక డైనింగ్ టేబుల్ పైన కర్రీస్ కానీ రైస్ కానీ ఏది ఉండదు. కిచెన్లోకి వెళ్ళి ప్లాట్ఫామ్ మీద చూసినా కూడా అక్కడ కూడా ఏమీ కనిపించవు. ఏంటి ఇక్కడ ఏమీ లేవు, ఆకలిగా ఉందే, ఏం చేయాలి ఇప్పుడు అని అంటూ ఉండగా అక్కడ సున్నుండలుంటాయని గుర్తు తెచ్చుకుంటుంది అహల్య బుజ్జిగాడు చెప్పిన విషయాన్ని. ఇక ఒక కుర్చీ తెచ్చి అక్కడ వేసుకొని పైకెక్కి సున్నుండలున్నాయా అని చూస్తుంది. అక్కడ జార్స్ అన్నీ ఎంటీగా ఉండడంతో మరోవైపు చూడగా అక్కడ సున్నుండల డబ్బా కనబడుతుంది. దాంతో మళ్ళీ అక్కడ చైర్ వేసుకొని పైకి ఎక్కుతూ ఉంటుంది అహల్య. కానీ చైర్ దొర్లుతూ ఉంటుంది. గౌతమ్ నిద్రలేచి బెడ్ పైన అహల్య లేకపోవడం గమనించి అహల్య గారు ఎక్కడున్నారు అంటూ వాష్రూమ్, బెడ్రూమ్ అంతా వెతుకుతూ కిందికి దిగి వస్తూ ఉంటాడు. మెయిన్ డోర్ లాక్ చేసి ఉండడం చూసి బయటికి కూడా వెళ్ళలేదు అహల్య గారు, ఎక్కడున్నారు అని వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ చైర్ పైన కూర్చొని సున్నుండా తింటూ తన బేబీతో మాట్లాడుతూ ఉంటుంది అహల్య. సారీరా నాన్న, ఇప్పుడు సున్నుండలు మాత్రమే ఉన్నాయి, వీటితో కడుపు నింపుకో, రేపు మార్నింగ్ నీకు కడుపు నిండా భోజనం పెడతాను అని అహల్య మాట్లాడుతూ, నువ్వు చాలా గ్రేట్ రా నాన్న, బామ్మగారు నీపై చాలా ప్రేమ కురిపిస్తున్నారు, నువ్వు వారసుడివని ఒప్పుకున్నారు, నీకు తర్వాత మంచి ఫ్యామిలీ ఉంటుంది. అసలు నేను చాలా భయపడిపోయాను నిన్ను వారసుడిగా ఒప్పుకుంటారా లేదా అని, కానీ అంతా గౌతమ్ గారి వల్లే, ఏ గౌతమ్ గారే అంతా చేశారు, గౌతమ్ గారు చాలా గ్రేట్ అని అంటూ కొడుకుతో కన్నా అంటూ మాట్లాడుతూ మాటలు చెప్తూ ఉంటుంది. ఇక కింద కూడా అహల్య లేకపోవడంతో పైన బాల్కనీలో ఉన్నారా అని వెళ్ళబోతూ ఉండగా కిచెన్లో నుండి మాటలు వినబడుతూ ఉంటాయి. వెళ్ళి అక్కడ నిలబడి అహల్య ఏం చేస్తుందో చూస్తూ ఉంటాడు గౌతమ్. సున్నుండలు తింటూ కొడుకుతో కబుర్లు చెప్తూ ఉంటుంది అహల్య. కన్నా దేవుడు లాంటి వాళ్ళు ఉంటారు అంటారు, కానీ మన పాలిట గౌతమ్ గారే దేవుడు తెలుసా? నిలువెత్తు మనిషే దేవుడు, గౌతమ్ గారు దేవుడు అని అహల్య అంటున్న మాటలు విని గౌతమ్ అలాగే అహల్యని చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అహల్యపై గౌతమ్ ప్రేమ పెంచుకుంటాడా? గౌతమ్ అహల్యలు ఒకటవనున్నారా? అతిథి విక్రాంతులు ఒక్కటవుతారా? అసలు విక్రాంత్ మంచివాడేనా? అతిథి కోసమే యామినికి హెల్ప్ చేశాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.